తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు ప్రభుత్వ భూములు, అందులోనూ కొన్ని కంపెనీలు ఉన్న భూముల్ని కూడా ఖాళీ చేయించి మరి అమ్మేస్తూ ఉండరు. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గం వారు, మంత్రివర్గం వారు అందరూ కలిసి అమ్మేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళకేం లాభం వస్తుంది? ప్రభుత్వ భూములు అమ్మితే మంచిదే కదా. అవును, ప్రభుత్వ భూములు అమ్మాలి. ఎప్పుడు అమ్మాలి? telangana రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పడిపోయినప్పుడు, telangana రాష్ట్రంలో ఉన్న పలు శాఖలకు డబ్బులు ప్రతి నెల ఏ ఏ శాఖ పైన కేటాయిస్తున్నామో దాని పరంగా ప్రభుత్వ భూములు అమ్మినా అది లాభదాయకం. ఆరు గ్యారెంటీలు అమలు కానప్పుడు ప్రభుత్వ భూములు అమ్మడం అది పెద్ద రిస్క్ ఏం కాదు, దాని మీద పెద్ద ఎటువంటి ఏది కూడా లేదు. ప్రభుత్వ భూములు అమ్మాల్సిందే. కానీ వీళ్ళు ఒకటేసారి తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు ఒకటేసారి అమ్మాల్సిన అవసరం వచ్చింది. ఒక గజం హైదరాబాద్లో ప్రజెంట్ నడుస్తున్నది, ఒక గజం లక్షన్నరకు అమ్మాల్సింది పోయి ఇప్పుడు ప్రజెంట్ ఏ అయితే ప్రభుత్వ భూములు అమ్ముతా ఉన్నారో ఒక గజం లక్షన్నరకు అమ్మాల్సింది పోయి ఒక గజానికి పదివేల రూపాయలు ఇచ్చేసి అమ్మేస్తూ ఉన్నారట. ఇవన్నీ ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇంత అవసరం ఏమొచ్చింది? మరి అప్పు తీసుకొస్తుండు కదా, అప్పు ఏం చేస్తూ ఉన్నాడు? మరి పదే పదే ఢిల్లీకి ఎందుకు పోతా ఉన్నాడు? అదేవిధంగా telangana రాష్ట్ర ప్రజల్ని ఎందుకు పరిపాలిస్తలేడు అనే డౌట్లు చాలామందికి వస్తున్నాయి, చాలామందికి. అయితే రేవంత్ రెడ్డికి ఒక కల ఉందట. ఆ కల ఏంటంటే ముఖేష్ అంబానీ అదానిని మించిన కుబేరుడు అవ్వాలి. ఎక్కడ? భారతదేశంలో. అట్లా కుబేరుడు అయితేనే రాబోయే రోజుల్లో అరే ఎవరున్నారా కుబేరుడు భారతదేశంలోనే ఎవరైనా గూగుల్లో సెర్చ్ చేసినా కూడా రేవంత్ రెడ్డి పేరు ఒకటి ఫస్ట్ లైన్ రావాలి, లేకుంటే సెకండ్ అయినా రావాలి. అది ఆయన డ్రీమ్ అట. అందుకనే ప్రభుత్వ భూములు అమ్మడానికి సిద్ధపడిండు. అయితే ఈ వచ్చిన డబ్బులతోటి ఈ ప్రజ ప్రజల యొక్క సంక్షేమ కార్యక్రమాలు, లేకుంటే ఆరు గ్యారెంట్లు, నాలుగు వందల ఇరవై హామీలు, లేకుంటే ఉద్యోగాలు, లేకుంటే ప్రజల శ్రేయస్సు కోసం ఏది చేస్తలేడు. ఓన్లీ పంచుకోవాలి. అందులో మంత్రులకు ప్లస్ ఇటు వీళ్ళందరూ కలిసి పంచుకోవాలి. ఆ వ్యవహారం ఇంత బ్రహ్మాండంగా ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. hilt భూమరాంగ్, సర్కారులో భూకంపం. ఎట్లా భూకంపం అంటే ఇక ఈ కథ ఒక్కసారి వినే ప్రయత్నం చేయండి. పారిశ్రామిక భూముల పాలసీలపై ప్రభుత్వంలోనే తీవ్ర వ్యతిరేకత. నిన్న మంత్రులు, నేడు ఉన్నతాధికారులు. వరుస అభ్యంతరాలు. డ్రాఫ్ట్ కాపీపై సంతకానికి పరిశ్రమల శాఖ ఉన్నతాధికారిని నిరాకరణ. పలు శాఖలో పలు శాఖలతో సబ్ కమిటీ చర్చించిందంటూ డ్రాఫ్ట్ పాలసీ తీరును తప్పుపడుతూ డ్రాఫ్ట్పై సంతకానికి పరిశ్రమల శాఖ ఉన్నతాధికారి ససమేరా. ఒక్కసారైనా సబ్ కమిటీ నాతో మాట్లాడిందే లేదు, నన్ను సంప్రదించకుండానే పాలసీ ఖరారు చేశారు. నా ప్రమేయం లేని పత్రంపై నేనెలా సంతకం చేస్తా? రేపటి రోజున కేసులు వస్తే ఎవరు బాధ్యులు? పాలసీతో విభేదించిన ఉన్నతాధికారి తీవ్రంగా ఆక్షేపణ. సీఎంఓకు లేఖ, ముఖ్య నేతకు నివేదించిన సీఎంఓ ఉన్నతాధికారి. ఆయన రంగంలోకి దిగి సర్ది చెప్పడంతో ఎట్టకేలకు జీవో. ముందు జాగ్రత్తగా సబ్ కమిటీ ప్రస్తావన లేకుండా ఉత్తర్వు.
టీజీఐఐసి ప్రతిపాదనల మేరకు పాలసీ అంటూ వివరణ. దొరికిపోయిన ప్రభుత్వం భారీ స్కామ్ బట్టబయలని ఒకటి బయటపడింది. ఎంతంటే ఈ hiltpolocy ఉంది కదా మిత్రులారా, ఇది ఐదు లక్షల కోట్లకు భూకంపకోణం. అంటే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ప్రభుత్వ భూమి మొత్తం ఎంత ఉందంటే తొమ్మిది వేల మూడు వందల ఎకరాల పైగా ఉంది. దాన్ని అమ్మేసే ప్రయత్నాలు, వచ్చిన డబ్బులతోటి ఏం చేయాలి, తలా మంత్రులన్నీ పంచుకోవాలి. ఏముంది, దాచేస్తే దాగని సత్యం ఇది, దోచేస్తే ఏదో చేస్తే బయటపడని రోజులు కావివి. అంతే కదా, మనం ఎంత దాచినా కూడా బయటపడుతూనే ఉంది ఫాస్ట్ ఫాస్ట్గా. ఏ దా నువ్వు ఎంత పెద్ద విషయాన్నైనా, నరేంద్ర మోడీ అయినా కింద నుంచి ఆ వార్డ్ మెంబర్ దాకైనా ఎవరు దాచుదాం అనుకున్నా ముచ్చట దాగదు. ఎంత సీక్రెట్ దొంగతనాలు జరిగినా కూడా బయటపడిపోతుంది. అనుకున్నది ఒక్కటి, అయ్యింది ఒక్కటి. అడ్డం తిరిగిన hilt స్కెచ్, ఆరు నెలల నుంచి తెర వెనుక పక్కాగా ప్లాన్, చక్రం తిప్పిన సీఎంఓలోని ముఖ్య అధికారి, మంత్రులకు సమాచారం లేకుండానే జాగ్రత్తలు, క్యాబినెట్ ఎజెండాలోనే చివరి అంశంగా hilt, వివాదాస్పదంగా అవటంతో ఆ టీజీఐఐసి పైకి నేపం, ఉత్తర్వులు వెలువడిన ఇరవై నాలుగు గంటల్లోనే పీసీబీ నుంచి పరిశ్రమలన్నింటికీ గంపగుత్తుగా నోటీసులు, ఐచ్ఛికమా తప్పనిసరా, భూములు కన్వర్షన్ ఆప్షనల్ అన్న పరిశ్రమల మంత్రి ఉత్తర్వుల్లో ఎక్కడా లేని తప్పనిసరి షరతులు. అయితే ఈ పరిశ్రమలపైన ఓ ఉన్నతాధికారి తను ఏం చేసిండట, వీటినన్నింటిపైన నా సంతకం లేకుండా మీరు జీవోని ఎట్లా ప్రకటించేశారు, నా యొక్క నిర్ణయం లేకుండా మీరు పరిశ్రమ పరిశ్రమల్ని కూల్చాలి, పక్కకు నెట్టేయాలి అనే దానిపైన మీరు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు అనేది ఇక్కడ క్లారిటీగా గుచ్చి గుచ్చి విచ్చి విచ్చి బయట పెట్టేసిండు. రేపు ఈరోజు మీరు భూమిని అమ్ముతారు, బట్ రేపు నేను కేసులో ఇరుక్కుంటా అనేది ఓ ఉన్నతాధికారి చెప్పడంతో సీఎంఓకు సీఎంఓకు లెటర్ పోయిందట. పోతే అతను వచ్చి రంగంలో దిగి తానే సర్ది చెప్పడంతో ఏం కాదు, అంతో కింతో సంపాదించుకుందాం, కేసులు గీసులు వస్తే మహా అయితే ఓ ఆరు నెలలు జైల్లో పోతాం, కానీ తరాలు తరగని కూడా ఆస్తిని మనం అమ్మేస్తూ ఉన్నాం కదా, ఎందుకు ఇది విధంగా పడుతున్నాం అంటే ఈ కథ మొత్తం రివర్స్ అవ్వడంతో ఆ సీఎంఓ దిగి దీన్ని ఇది చేశారన్నట్టు. ఇక ఒక్కసారి ఈ వ్యవహారాన్ని ఒక్కసారి చూసుకుందాం. ఇక నిజం నిప్పు లాంటిది, అరచేతిలో దాచేస్తే దాగదు. ఆరుగురు మంత్రులు మీడియా సమావేశం పెట్టి అపసోపాలు పడుతూ చెప్పినంత మాత్రాన అబద్ధం నిజమైపోదు. పారిశ్రామిక భూముల వివాదంలో తేలుతున్నది ఇదే. ఇదంతా అత్యంత రహస్యంగా జరుగుతున్నదని, ఇందులో లోపాయికారి వ్యవహారం ఏదో దాగున్నదని, ప్రభుత్వ భూములను అడ్డకి పావు షేరుగా తెగనమ్మి గుట్టుగా కోట్లు కొల్లగొట్టేందుకు బిగ్ కుట్ర నడుస్తుందన్నది నమస్తే తెలంగాణ కథనాలు ఆ కథనాలు చెప్తుందన్న నిజమేనని రుజువు అవుతున్నది. ముఖ్య నేత మౌనంగా దాక్కుని ఆరుగురు మంత్రులను తెర మీదకు దింపి ఎన్ని అబద్ధాలు పలికించినా ఈ భూమి దందా వెనుక పెద్ద దోపిడీ కుట్ర దాగున్నదని ఆ స్పష్టమవుతూనే ఉన్నది. రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతున్న ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ hilt పాలసీలో అడుగడుగున సర్కారు వాడిన డ్రామాలు, గోప్యత వెనక దాక్కున్న అసలు వాస్తవాలు ఒక్కటొక్కటిగా బయటపడుతున్నాయి. మొన్న క్యాబినెట్లో దక్షిణ తెలంగాణ మంత్రులు దానిపైన వ్యతిరేకించగా ఇప్పుడు అధికారులు కూడా పాలసీని తప్పుపడుతున్నారు. సబ్ కమిటీ తనతో మాట్లాడలేదంటూ పరిశ్రమల శాఖ ఉన్నతాధికారి బాంబు పేల్చారు. సంబంధం లేని దానిపై సంతకం ఎలా చేస్తారంటూ ఆయనకు సీఎంఓలోని అధికారికి లేఖ రాశారు. ముఖ్య నేత జోక్యంతో చివరికి జీవో జారీ చేసి చేసిన తన జాగ్రత్తతో తానున్నారు. సబ్ కమిటీ సిఫారసు వల్లే పాలసీ అనే పదాన్ని ఎగరగొట్టి టీజీఐఐసి ప్రతిపాదన మేరకే పాలసీ అంటూ మార్చి రాసి ఉత్తర్వులిచ్చి చేతులు దులుపుకున్నారు. అయితే ఈ భూ ఈ భూకంపం ఏదైతే ఈ పరిశ్రమ, ఇక ఎవరున్నారు ముదాలుగా దీంట్లో రేవంత్ రెడ్డి అసలు పాత్రధారి, సూత్రధారి, ఒక లెక్కన తెలంగాణ భూముల్ని దొంగిలించే ఒక దొంగ అనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకు అవపడతా ఉంది. ఇక ఆ వ్యక్తి ఎవరు? ఇండస్ట్రియల్ పరిశ్రమని సంతకాలు పెట్టి జియోని పాస్ చేసింది ఎవరు? అసలు ఈ భూ కుంభకోణానికి పూర్తి స్థాయిలో ఎందుకు వ్యతిరేకించారు అనేది క్లియర్ కట్గా అర్థం కావాలి. మొన్నటిదాకా మంత్రులు ప్రజల కోసం ఎవరైనా క్యాబినెట్లు పెడతారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రజల కోసం కానీ, సంక్షేమాల కోసం కానీ, ప్రజా సమస్య పైన కానీ వాటిని ఏ విధంగా పరిష్కరించాలనే సమాధానం పైన క్యాబినెట్ పెట్టే వాళ్ళని మీరు చూస్తుంటారు. కానీ ఇక్కడ అట్లా కాదు, భూములు దోచుకోవడానికి మాత్రమే ఇక్కడ కమిటీలు పెడతారు వీళ్ళు, భూములు దోచుకోవడానికి మాత్రమే. అందుకనే ఇక్కడ ఏమన్నారంటే ఆ పరిశ్రమల పైన అధికారి ఎవరైతే ఉన్నారో రేపు మాపు కేసులు వస్తాయి, ఆ కేసులు ఎవరు భరించాలి? ఇవాళ మీరు పదవిలో ఉంటారు, అమ్ముకుంటారు అమ్ముకుంటారు, మీరు వెళ్ళిపోతారు. రేపు ఉండేది నేనే, రేపు కూడా నా మీద నిందా ఆరోపణలు వచ్చో లేకుంటే ఇది తెల స్టేట్ విజిలెన్స్ నా మీద కమిషన్ ఏర్పాటు చేస్తే, సిబిఐ దిగితే, ఈడీ దిగితే నేను ఏం సమాధానం చెప్పుకోవాలి? ఈ భూములకు అమ్మకాల్లో నేను ఎటువంటి సంతకాలు పెట్టను అనుకుని మొండికేస్తూ ఉంటే ఆ సమయంలో రేవంత్ రెడ్డి అనే మనిషి దిగొచ్చిండు. దిగొచ్చి నేనున్నా అనుకోండి భుజం తట్టి, నేనున్నా అని చెప్పి భుజం తట్టి ఎవరు కూడా భయపడకండి, భూములు అమ్ముడే, మన అదనని మించిన కుబేర్లు కావాలి అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు ఇది చేసేసారు.